Hi friends, welcome to my channel. మీరు కాకరకాయలతో ఉల్లికారం ఎప్పుడైనా ట్రై చేశారా అండి? అయితే తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయాల్సిన రెసిపీ అండి ఇది. చేదైతే అస్సలు ఉండదండి ఇలా కనుక చేశారంటే. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అయితే ఈ kakarakaya ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో, దీని ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూద్దాం. ముందుగా కాకరకాయలను తీసుకొని వాటిని బాగా వాష్ చేసుకుని వాటిని వీడియోలో చూపిస్తున్న విధంగా వాటి చివరలను కట్ చేసుకొని వాటిని చక్రాల్లాగా కట్ చేసుకోవాలి. తరువాత దాని మిడిల్ పార్ట్ను ఈ విధంగా తీసివేసి వీడియోలో చూపించిన విధంగా అన్నిటినీ ఇదే విధంగా రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తరువాత స్టవ్ ఆన్ చేసుకొని స్టవ్ యొక్క ప్యాన్ పెట్టుకొని అందులో వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, కొన్ని ఉల్లిపాయ ముక్కలు వేసుకొని వాటిని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ పసుపు, కొంచెం చింతపండు, కొన్ని పొట్టు తీసేసిన వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని వాటిని కూడా ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత వాటిని ఒక బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లోకి మరొక వన్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత అందులోకి వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ శనగపప్పు, వన్ టేబుల్ స్పూన్ మినప్పప్పును కూడా వేసుకొని వాటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత వాటిని కూడా అదే బౌల్లోకి తీసుకోవాలి. తర్వాత అదే కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మనం ముందుగా చక్రాల్లో కట్ చేసుకున్న kakarakaya ముక్కలను అందులోకి వేసుకొని వాటిని కూడా ఒక పది నిమిషాల పాటు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత వాటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగా ఫ్రై చేసుకున్న వాటిని మిక్సీ జార్లోకి వేసుకొని తర్వాత అందులోకి కారం, సాల్ట్ కూడా వేసుకొని మూత పెట్టుకొని వాటిని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకున్న kakarakaya ముక్కల్లోకి తర్వాత మిక్సీ పట్టుకున్న ఉల్లికారాన్ని వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ స్టఫింగ్ అంతా కూడా పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత అదే కడాయిలోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని తర్వాత మనం స్టఫింగ్ పెట్టుకున్న kakarakaya ముక్కలను అందులో వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత మిగిలిన ఉల్లి పేస్ట్ని కూడా అందులోకి వేసుకొని ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక ఐదు నిమిషాల పాటు వాటిని స్లోగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకుంటే మనకి kakarakaya ఉల్లికారం అనేది రెడీ అవుతుంది. ఈ విధంగా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీనిని కిందకి దించుకోవాలి. అంతేనండి, ఎంతో tasty గా సింపుల్గా తయారు చేసుకునే kakarakaya ఉల్లికారం రెడీ. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మీరు కూడా తప్పకుండా ఈ ప్రాసెస్లో ట్రై చేయండి.